ఈరోజు ఇంత భారీ మెజారిటీ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మహిళా సోదరిమణులకు, అలాగే జనసేన బీజేపీ నాయకులకు, మహిళా సోదరిమణులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఏ నమ్మకం అయితే నన్ను గెలిపించారో ఆ నమ్మకం ఒమ్ము కాకుండా నేను సాయశక్తిలో కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నాయకులు కూడా తెలుసుకోవాలి, ఏంటంటే రాజకీయం అంటే శాశ్వతం కాదు, రాష్ట్రం అంటే శాశ్వతం శాశ్వతం అని. రాష్ట్రం శాశ్వతం అంటే మనం అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం. ఎవరైనా సరే అభివృద్ధిలో పోటీ పడి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అన్న అనే విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి కూడా కనువిప్పు, ప్రతి రాజకీయ నాయకుడికి కనువిప్పుగా భావించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే మేము ప్రజల మనల్ని గెలుచుకునే విధంగా ఈ ప్రాంతాన్ని సర్వతోముఖ అభివృద్ధిగా చేసేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత భారీ మెజారిటీతో గెలిపించినటువంటి గాజువాక ప్రజానికానికి మొత్తం మొత్తం అందరికీ కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే మళ్ళీ ఇప్పుడు మా మీద ఉన్నటువంటిది ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భరోసా కావచ్చు, ఉద్యోగ కల్పన కావచ్చు, అలాగే సూపర్ సిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే హామీలు ఇచ్చామో అవి నూటికి నూటి శాతం నూరు శాతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిరంకుశ పాలన, దుష్ట పరిపాలన, విపరీత బుద్ధులు వినాశనానికి సాక్షి అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలన రాక్షస పాలన పోలి ఉన్నందువల్ల ప్రజలందరూ ఇసుపెత్తిపోయి వెంటనే ఈ ఆంధ్రప్రదేశ్కి వైసీపీ నుంచి విముక్తి కలిగించాలనే ఆలోచనతో ప్రజలందరూ ఇది ఓట్లు ఇచ్చిన తీర్పు కాదు, రెవల్యూషన్ రెవల్యూషన్ వచ్చింది, ఆయన ఎంత వేగంగా దించుదాం, ఎంత వేగంగా ఈ ప్రభుత్వం పారదోలుదామని దాంట్లో భాగంగా రాష్ట్రం మొత్తం మీద స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ స్థాయిలో అధికార పార్టీ ఓడిపోవటం అనేది ఇదే. అంటే ఎంత ప్రజల వ్యతిరేకంగా ఉన్నారంటే ప్రభుత్వం మీద ఇది మనకు అర్థమవుతుంది. దాంట్లో జనసేన పార్టీ అయితే ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసింది, కూటమికి బలమైన పునాది వేసింది జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఒక ఎత్తు తగ్గి కూటమి గెలవాలి, మంచి పరిపాలన ఇవ్వాలి, సుపరిపాలన అందించాలి, అందుకని తెలుగుదేశం జనసేన పార్టీ బీజేపీ కలిసి ఉండాలి, ఓట్లు చేరకూడదనే ఉద్దేశంతో ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసి ఇరవై కూడా గెలవటం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తీసుకోవడం, ఇదంతా మంచి సుపరిణామం. ఇక్కడ గాజువాక, ఇది పారిశ్రామిక వాడ. గాజువాకలో ఉపాధి లేక ప్రతి ఇంటి నుంచి కూడా వేరే రాష్ట్రాలకి పిల్లలు పోతా ఉన్నారు ఉపాధి కొరకు. ఇక్కడ ఉపాధి లేదు, పేరుకు మాత్రం పారిశ్రామిక వాడ. ఓ పక్క గంగవరం పోర్టు, మరో పక్క స్టీల్ ప్లాంట్, ఆటో నగర్లు ఎన్నున్నా సరే యువత ఉపాధి లేక గంజాయికి, డ్రగ్స్కి, ఆ మాఫియాలో ఇబ్బందులు పడు కొట్టుకుపోతూ ఉన్నారు. అందుకని ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలని ఇక్కడ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారిని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో సమిష్టిగా మూడు పార్టీలు కలిపి గెలిపించాయి. ప్రత్యేకంగా జనసేన పార్టీ కేడర్ అంతా కూడా ఒక పనిచేసింది. జనసేన పార్టీకి ఎవరైతే అభిమానులు ఉన్నారో, శ్రేయాభిలాషులు ఉన్నారో, ఓటర్స్ ఉన్నారో ఆ ఓటు ఒకటి కూడా మిస్ అవ్వకూడదు, ట్రాన్స్ఫర్ కావాలి, సైకిల్ గుర్తుకి పల్లా శ్రీనివాస్ గారు గెలవాలి, ఇది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు అనే ఉద్దేశం మీద జనసేన పార్టీ శ్రేణులు మొత్తం పనిచేశాయి. జనసేన ఓటు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ట్రాన్స్ఫర్ అయింది. ఏదైతే ఒక మంచి నాయకుడికి అవకాశం పల్లా శ్రీనివాస్ గారికి, అది రాష్ట్రంలోనే ఇవాళ అత్యంత మెజారిటీ, నెంబర్ వన్ మెజారిటీలో పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారంటే మూడు పార్టీలు శ్రేణులు కలిసి పనిచేశాయి. ఇది పల్లా శ్రీనివాస్ గారి గెలుపు లేదంటే పార్టీలు గెలుపు అని కంటే గాజువాక ప్రజల గెలుపు. ఇది గాజువాక ప్రజలందరూ గెలిచారు. గాజువాక ప్రజలందరూ కూడా ఇవాళ స్వాతంత్ర్యం వచ్చినట్లు భావిస్తున్నారు. స్వాతంత్రం వచ్చింది, మాకు బాగుంది, మాకు మంచి రోజులు వస్తున్నాయని చెప్పి పండగ చేసుకునే ఆలోచనలో గాజువాక ప్రజలు ఉన్నారు. దాంట్లో భాగమే ఆ అభ్యర్థిని పొద్దుటి నుంచి కూడా. అసలు వాస్తవానికి యువతకి ఉపాధి లేకే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించారు. అందుకని దాన్ని మేము జాగ్రత్తగానే ఆలోచన చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు ఒక ఆలోచన చేశారు. పారిశ్రామిక విధానం అనేది తీసుకొస్తున్నాం. పారిశ్రామిక విధానం వలన మేము పరిశ్రమలు తేబోతున్నాం. ఆ పరిశ్రమల్లో ఖచ్చితంగా స్థానికంగా ఉన్నట్టు యువతకి ఉపాధి ఉండాలనేది. మేము వైసీపీ లాగా స్థానిక గవర్నమెంట్లో స్థానిక కంపెనీలో డెబ్బై ఐదు శాతం ఇస్తామని మేము చెప్పట్లేదు. కానీ మేము డెబ్బై ఐదు కాదు ఎనభై శాతానికి కూడా ఇవ్వడానికి మా ప్రపోజల్స్ ఉన్నాయి, మా ఆలోచనలు ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళని ఉపాధి వచ్చినట్టు చేస్తాం.